శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్యం వలన కారంపూడి మండలం ఇనుపరాజుపల్లి గ్రామంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం మూతపడిందని గ్రామస్తులు ఫ్యాక్టరీ గేటు ముందు బైఠాయించారు. పార్టీకి దగ్గరలోని స్వామివారి దేవస్థానానికి సంబంధించిన సుమారు ఆరెకరాల భూమిని ఉందని, దానిని ఫ్యాక్టరీ యాజమాన్యం కౌలుకు తీసుకోకుండా మరియు కొనుగోలు చేయకుండా నిర్వీర్యం చేసిందని గ్రామస్తులు ఆరోపించారు. గతంలో గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆ భూమికి వేలంపాట నిర్వహించి వచ్చే సొమ్ముతో స్వామివారి ధూపదీప నైవేద్యాలు పెట్టడం జరుగుతుందని తెలిపారు. ఫ్యాక్టరీ యాజమాన్యానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్న దాఖలాలు లేవని, ఇప్పటికైనా ఫ్యాక్టరీ యాజమాన్యం కలగచేసుకుని స్వామివారి గుడికి అయ్యే ఖర్చును భరించి స్వామివారి దేవస్థానాన్ని తెరిపించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
వల్ల దేవుడి గుడి మూతపడింది. శ్రీ సిమెంట్ యాజమాన్యం వల్ల దేవుడి గుడి మూతపడింది. దేవుడి గుడి మాకు శ్రీ సిమెంట్ యాజమాన్యం వల్ల ఇక్కడికి వచ్చి దేవుడి గుడి తెరిపించాలి. శ్రీ సిమెంట్ యాజమాన్యం వల్ల కోరేది ఏంటంటే మాకు నైవేద్యం పెట్టడానికి పూజారులు డబ్బులు లేవు. మేము రైతులు పాట పెట్టుకొని పట్టుకు చేసుకోవడానికి బిల్లు పెట్టారు, దువ్వ పాడు కాలువ మొత్తం పూడ్చారు. అందువల్ల మేము ఇవాళ వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాం శ్రీ సిమెంట్ యాజమాన్యానికి. శ్రీ సిమెంట్ యాజమాన్యం మా పూజారి గుడి మొత్తం వచ్చి తెరిపించాలి, తెరిపించాలి, దేవుడి మాన్యం కొనాలి.
హిమాలయాన్ని తాళాలేసి మూతపడ్డది. దానికి పూజారి డబ్బులు లేక పూజారి వెళ్ళిపోయిండు. నైజం పెట్టేవాళ్ళు లేరు, నైజం పెట్టేవాళ్ళు లేరు, దాంట్లో డబ్బులు లేవు.
దీనికి దీనికి కారణం ఏంటంటే
దానికి కారణం శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం. వాళ్ళు బీడు పెట్టి దుమ్ము ధూళి పడి ఎవరు కౌలుకు తీసుకోవట్లా, దానివల్ల మూతపడింది గుడి.
అది వాళ్ళు లీజుకి దాన్ని తీసుకొని.
ఇప్పుడు మీరు.